బ్రాహ్మణ, క్షత్రియ, సిక్కు మహిళలకు పదిహేను లక్షలు, ఓబీసీ మహిళలకు పది లక్షలు, ఇతర కులాలకు ఎనిమిది లక్షలు. ఏంటి ప్రభుత్వం ఏమైనా కొత్త స్కీమ్ తెచ్చిందా అనుకుంటున్నారా? ఇవి ఆ లెక్కలు కావు. ఇస్లాంలోకి మతం మారే మహిళలకు ఇస్లామిస్ట్ మాఫియా ఇస్తున్న ఆఫర్కు సంబంధించిన లెక్కలు. అవును, యోగి అడ్డా యూపీలో భారీ మత మార్పిడి రాకెట్ వెలుగులోకి వచ్చింది. హిందువులే లక్ష్యంగా భారీ ఎత్తున మత మార్పిడి కుట్ర బయటపడింది. ఈ కేసులో బయటపడిన సంచలనాలు చూసి యూపీ ఏటీఎస్ పోలీసులకి మైండ్ బ్లాక్ అయిపోయింది. నలభై దేశాల నుంచి వంద కోట్ల ఫండింగ్ జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఇంతకు యోగి అడ్డా యూపీలో అసలేం జరుగుతోంది? మత మార్పిళ్లకు ఫండింగ్ చేస్తున్న విదేశీ శక్తులు ఎవరు? ఈ మొత్తం ఎపిసోడ్లో యోగి యాక్షన్ ఎలా ఉండబోతోంది? అన్నింటికీ మించి మత మార్పిళ్లకు యోగి రాష్ట్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు? Let's watch.
యోగి అడ్డా యూపీలో మత మార్పిడి మాఫియా గుట్టు రట్టు. మత మార్పిళ్లకు విదేశాల నుంచి ఏకంగా వంద కోట్ల ఫండింగ్. మత మార్పిళ్లకు యోగి రాష్ట్రాన్నే ఎందుకు ఎంచుకున్నారు? ఉత్తరప్రదేశ్ ఒకప్పుడు క్రైమ్స్కు కేర్ ఆఫ్ అడ్రస్, మాఫియా గ్యాంగ్స్టర్ల అరాచకాలతో అల్లాడిపోయిన స్టేట్. అయితే యోగి ఎంట్రీ తర్వాత ఆ పరిస్థితుల్లో చాలా వరకు మార్పులొచ్చాయి. మాఫియా ఖతమైంది, గ్యాంగ్స్టర్లు కనుమరుగయ్యారు. అయోధ్య, వారణాసి వంటి పుణ్యక్షేత్రాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ప్రయాగ్రాజు మహాకుంభమేళతో యూపీ రూపురేఖలే మారిపోయాయి. ఇక్కడే ఇస్లామిస్టు మూకల కన్ను యోగి అడ్డాపై పడింది. అలాంటి ఓ సంఘటనే ప్రస్తుతం యూపీతో పాటు యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. ఇక్కడ కనిపిస్తున్న వృద్ధుడి పేరు చంగూర్ బాబా. చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తున్న ఇతడు చేసిన పని ఉగ్రవాదుల లెక్క తేల్చి యాంటీ టెర్రర్ స్క్వాడ్ను ఒక్క క్షణం ఉలిక్కి పడేలా చేసింది. చంగూర్ బాబా ఇస్లాం మతంలోకి మారితే డబ్బులు ఇస్తామని ఆశ పెడుతున్నట్టు ఆరోపణలు రావడంతో పోలీసులు రైడ్ చేసి అరెస్ట్ చేశారు. ఆ కేసు విచారణలోనే ముఠా ఆర్థిక లావాదేవీలు, మత మార్పిళ్ల గురించి తెలుసుకుని ఆశ్చర్యపోయారు. తమకు తెలియకుండా ఇంత తతంగం జరుగుతోందని షాక్ అయ్యారు. జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా అనే వ్యక్తిని అక్రమ మత మార్పిడి రాకెట్కు మాస్టర్ మైండ్గా గుర్తించి జూలై ఐదో తేదీన బలరాంపూర్ జిల్లాలోని మధుపూర్ గ్రామంలో అరెస్ట్ చేశారు. అతనితో పాటు అతని భార్య నీటు అలియాస్ నజ్రీన్ కూడా అరెస్ట్ చేశారు. ఈ రాకెట్కు సుమారు వంద కోట్ల విదేశీ నిధులు వచ్చినట్టు గుర్తించారు. ఇవి ఇస్లామిక్ దేశాల నుండి వచ్చినట్లు అనుమానిస్తున్నారు. ఈ నిధులు నలభైకి పైగా బ్యాంకు ఖాతాల ద్వారా, కొన్ని నకిలీ పేర్లతో తెరిచిన ఖాతాల ద్వారా వచ్చాయి. ఇది భారీ స్థాయిలో మనీ లాండరింగ్గా గుర్తించారు.
जनपद बलरामपुर के कस्बा उतरौला में एक कन्वर्जन के बड़े नेटवर्क चलाए जाने की बात प्रकाश में आई। इसकी जांच एस टी एफ द्वारा की गई और ये जानकारी हुई कि इस ग्रुप द्वारा इनके एजेंट्स प्रेम जाल में फंसाकर यंग लोगों का धर्मांतरण कराते हैं। इसके अलावा नाबालिग बच्चों का भी इस गैंग ने धर्मांतरण कराया।
జమాలుద్దీన్ హిందూ, ఇతర నాన్ ముస్లిం సమాజాల నుంచి వ్యక్తులను ఇస్లాంకు మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ రాకెట్లో లవ్ జిహాద్, బలవంతం, ఆర్థిక ఆకర్షణల ద్వారా మత మార్పిడులు చేస్తూ వస్తున్నారు. అంతేకాదు, ఈ కేటుగాడు కులం ఆధారంగా మత మార్పిడి రేట్లు నిర్ణయించాడు. బ్రాహ్మణ, క్షత్రియ, సిక్కు మహిళలకు పదిహేను నుంచి పదహారు లక్షలు, ఓబీసీ మహిళలకు పది నుంచి పన్నెండు లక్షలు, ఇతర కులాలకు ఎనిమిది నుంచి పది లక్షలు ఇచ్చి మత మార్పిళ్లకు పాల్పడుతున్నట్టుగా పోలీసులు నిర్ధారించారు. జమాలుద్దీన్ అతని నెట్వర్క్ సభ్యులు దాదాపు నలభై సార్లు ఇస్లామిక్ దేశాలకు ప్రయాణించారని, ఇది రాకెట్కు అంతర్జాతీయ సంబంధాలను సూచిస్తుందని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఇక్కడితో అయిపోలేదు, ఈ కేసులో అంతకు మించిన ట్విస్టులు చాలానే ఉన్నాయి.
चालीस अकाउंट्स में विदेशों से सौ करोड़ से अधिक की धनराशि प्राप्त हुई, जिसकी जिसका इस्तेमाल धर्मांतरण के लिए किया गया। ये सभी जानकारियों के साथ एस टी एफ ने एक केस दर्ज कराया, जिसकी इन्वेस्टिगेशन ए टी एस द्वारा की जा रही है। ए टी एस ने आज इसके मुख्य अभियुक्त छांगुर बाबा को गिरफ्तार कर लिया है और साथ ही तीन अन्य अभियुक्त भी गिरफ्तार हुए हैं। इसके आगे की इन्वेस्टिगेशन जारी है और और भी अभियुक्तों के गिरफ्तार होने की संभावना है।
జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా నాలుగు సంవత్సరాలుగా చంద్ ఔలియా దర్గా సమీపంలో నివసిస్తూ హజరత్ బాబా జమాలుద్దీన్ పీర్ బాబా అనే సూఫీ సాధువు పేరుతో హిందూ గుర్తింపుతో జీవించాడు. ఈ సమయంలోనే భారీ ఎత్తున మత మార్పిళ్లు నిర్వహించాడు. షిజ్రా-ఏ తయ్యబా అనే పుస్తకాన్ని ప్రచురించి ఇస్లాం ప్రచారానికి ఉపయోగించాడు. విదేశీ నిధులతో జమాలుద్దీన్ లగ్జరీ ఆస్తులు, బంగళాలు, హై ఎండ్ వెహికల్స్ ని కొనుగోలు చేశాడు. ఈ నిధులతోనే ఉత్తరప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా గుర్తించారు. గోమతీనగర్ పోలీస్ స్టేషన్లో Indian Penal Code, Uttar Pradesh Prohibition of Unlawful Religious Conversion Act రెండు వేల ఇరవై ఒకటి కింద కేసు నమోదు చేశారు. పోలీసులు తనను అరెస్ట్ చేయడానికి వస్తున్నారని తెలుసుకున్న జమాలుద్దీన్ తొలుత పారిపోయేందుకు ప్రయత్నించాడు. చివరికి ట్రేస్ చేసి పట్టుకున్న పోలీసులు లక్నో జైలుకు తరలించారు. ఈ రాకెట్తో కనీసం నలభై మంది వ్యక్తులు బలవంతంగా లేదా డబ్బు ఆశ చూపి ఇస్లాం మతంలోకి మార్చారు. మైనర్లను కూడా మార్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. సీన్ కట్ చేస్తే జమాలుద్దీన్ అలియాస్ చంగూరు బాబాపై యోగి మార్కు బుల్డోజర్లు గేర్లు మార్చేశాయి. అతడి ఆస్తులను ధ్వంసం చేసి పారేస్తున్నారు. మరోవైపు యూపీ మత మార్పిడి రాకెట్ పొలిటికల్ హీట్ పెంచుతోంది. బీజేపీ ఎంపీ నిశికాంత్ దుబే ఈ మత మార్పిళ్ల వెనుక ఓటు బ్యాంకు రాజకీయాలు ఉన్నాయని, జమాలుద్దీన్ నస్రీన్ హిందువుల మార్పిడి చేయడానికి వందల కోట్ల నిధులు పొందారని ఆరోపించారు. నిజానికి యూపీలో మత మార్పిళ్లు చాలా సీరియస్ అంశంగా ఉంది. బలవంతపు మత మార్పిళ్లపై యోగి ఆదిత్యనాథ్ చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు కూడా. ఈ క్రమంలోనే గత ఏడాది జూలై చివర్లో ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారు. లవ్ జిహాద్కు ఎండ్ కార్డు వేయడమే లక్ష్యంగా తెచ్చిన Prohibition of Illegal Religious Conversion యాక్ట్కు సవరణలు చేశారు.
అసలు ఈ చట్టం ఏంటన్న ప్రశ్నకే వస్తే, ఐదేళ్ల క్రితం Prohibition of Illegal Religious Conversion యాక్ట్ను యోగి సర్కార్ అమల్లోకి తెచ్చింది. యూపీలో లవ్ జిహాదీ కేసులు పెరగడమే అందుకు కారణం. అయితే ఈ చట్టం అమల్లోకి తెచ్చిన తర్వాత కూడా లవ్ జిహాదీ కేసులు ఆగలేదు. అధికారిక లెక్కల ప్రకారం యూపీలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు నాలుగు వందల ఇరవై ఏడు లవ్ జిహాదీ కేసులు నమోదయ్యాయి. బలవంతంగా మతం మార్చిన కేసులలో దాదాపు ఎనిమిది వందల ముప్పై మూడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. నూట ఎనభై ఐదు కేసుల్లో బాధితులు తమను బలవంతంగా మతం మార్పించారని అంగీకరించారు. కోర్టులోనూ ఇదే విషయం వెల్లడించారు. అయితే మైనర్లను కూడా ఇలానే ట్రాప్ చేసి మతం మారుస్తున్న కేసులు దాదాపు అరవై ఐదు వరకు నమోదయ్యాయి. బరేలీలో ఈ కేసులు ఎక్కువగా ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, దివ్యాంగులను ఎక్కువగా టార్గెట్ చేసుకుని మత మార్పిడికి పాల్పడుతున్నట్టు తేలింది. ఈ కారణంగానే యోగి సర్కారు నిఘా పెట్టింది. ఐదేళ్ల క్రితం అమల్లోకి తెచ్చిన చట్టం ప్రకారం వివాహాల కోసం చట్టవిరుద్ధంగా బలవంతపు మత మార్పిడికి పాల్పడేవారికి ఒకటి నుంచి ఐదు సంవత్సరాల జైలు శిక్షతో పాటు పదిహేను వేల జరిమానా విధిస్తారు. ఒకవేళ మైనర్లు, దళిత, గిరిజన యువతుల్ని, మహిళల్ని బలవంతంగా మత మార్పిడికి గురిచేస్తే మూడు నుంచి పదేళ్ల జైలు శిక్షతో పాటు యాభై వేల జరిమానా విధిస్తారు. ఇక గత ఏడాది సవరణలు చేసిన చట్టం ప్రకారం లవ్ జిహాద్కు పాల్పడే వారికి గరిష్టంగా యావజ్జీవ జైలు శిక్ష పడుతుంది. సవరించిన నిబంధనల ప్రకారం మత మార్పిడి ఉద్దేశంతో మైనర్లను, ఇతరులను బెదిరించడం, దాడులు చేయడం, పెళ్లి చేసుకోవడం, వివాహం చేసుకుంటామని వాగ్దానం చేయడం, తమ మతంలోకి మారాలని వేధించడం వంటి చర్యలకు ఎవరు పాల్పడినా అది తీవ్ర నేరంగానే పరిగణిస్తారు. అలాంటి కేసులో ఇరవై ఏళ్ల జైలు కానీ యావజ్జీవ కారాగార శిక్ష గాని విధిస్తారు. గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి పదేళ్ల జైలు, యాభై వేల జరిమానా ఉండేది. అదేవిధంగా గతంలో బాధితుల కుటుంబ సభ్యులు లేదా బంధువులు మాత్రం ఫిర్యాదు చేసేందుకు అవకాశం ఉండేది. కానీ సవరించిన కొత్త చట్టం ప్రకారం ఎవరైనా ఘటన గురించి తెలిసిన వారు ఫిర్యాదు చేయొచ్చు. గతంలో ఇలాంటి కేసుల్లో సమాచారం కానీ ఫిర్యాదు కానీ బాధితులు, తల్లిదండ్రులు, తోబుట్టువుల సమక్షంలోనే ఇవ్వాల్సి ఉండేది. ఇప్పుడు ఎవరైనా సరే లిఖితపూర్వకంగా పోలీసులకు సమాచారం ఇస్తే సరిపోతుంది. ఇలాంటి కేసుల విచారణను సెషన్స్ కోర్టు కంటే దిగువ కోర్టులు చేపట్టకూడదు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేకుండా బెయిల్ అభ్యర్థనను సైతం పరిశీలించకూడదు. ఇవన్నీ నాన్ బెయిలబుల్ కేసులుగా కూడా పరిగణిస్తారు. ఇంత చేసినా యూపీలో మత మార్పిళ్లు చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉన్నాయి. కానీ మత మార్పిళ్లకు యోగి అడ్డానే ఎందుకు ఎంచుకుంటున్నారు? భారత్కు యూపీ ఆధ్యాత్మిక రాజధానిగా ఉంది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్ ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచం మొత్తానికి పరిచయం చేసింది. అలాంటి యూపీని ఇస్లామిక్ మెజారిటీ స్టేటుగా మార్చాలనేది ఇస్లామిక్ మతోన్మాద శక్తుల కుట్రగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి భారత్ను ద్వేషించే ఇస్లామిక్ దేశాల నుంచి ఫండింగ్ జరుగుతున్నట్టు జమాలుద్దీన్ కేసు చూస్తే అర్థమైపోతుంది. అయితే యోగి అడ్డాలో ఈ కుట్రలు వర్కౌట్ అయ్యే సీన్ లేదు. ఎందుకంటే మత మార్పిళ్ల విషయంలో యోగి ఆదిత్యనాథ్ యాక్షన్ ఎవరి ఊహకు అందని రీతిలోనే ఉంటుంది.
జమాలుద్దీన్ కేసు విచారణలో బయటకు వచ్చిన వివరాల ఆధారంగానే యోగి సర్కార్ నెక్స్ట్ యాక్షన్ ఉంటుంది. మరి ఈ కేసులో ఇంకెన్ని సంచలనాలు బయటపడతాయో చూడాలి.